హాయ్ అండి, స్వీట్ కార్న్ మష్రూమ్ రాగి సూపు చేస్తున్నా. అసలు చలికాలము ఇట్లా హెల్దీగా సూప్ చేసుకొని చల్లగా చలి పెడుతుంటే వేడి వేడిగా రాగి సూపు మష్రూమ్ ఇవన్నీ వేసుకొని సూప్ చేసుకొని తాగితే ఎంత బాగుంటుందంటే, జలుబు దగ్గులు వేసినా కానీ మంచిగా ఘాటు ఘాటుగా వేడి వేడిగా ఈ సూప్ చేసుకొని తాగండి, దెబ్బకి తక్కువ అవుతుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి హెల్తీ, హెల్త్కి హెల్దీ, టేస్ట్కి టేస్టు చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, మంచిగా చలికాలం వేడి వేడిగా కూడా తాగొచ్చు. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కడాయి పెట్టుకొని కొంచెం బటర్ ఎక్కువ వేసుకొని ఒక ఎల్లిగడ్డ మొత్తం పొట్టు తీసుకొని కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. మేమైతే నేను 10 మెంబర్స్కి చేస్తున్నా, మా ఇంట్లో 10 మెంబర్స్ కదా. తర్వాత ఒక 2 క్యారెట్లు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్లు కొంచెం ఇట్లా గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం ముందు వేసుకోవాలి అవి. తర్వాత ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. స్వీట్ కార్న్ కంపల్సరీ వేసుకోవాలి ఏ సూపులైనా సరే, దాంతో టేస్ట్ అనమాట సూపు. క్యారెట్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత స్వీట్ కార్న్ ఒక్క స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. ఇవన్నీ కూరగాయలు ఎక్కువ వేగని అవసరం లేదు, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది అనమాట. తర్వాత మష్రూమ్ తొందరగా ఉడుకుతుంది కదా, అందుకే లాస్ట్కి వేసుకోవాలన్నమాట. ఒక కప్పు మష్రూమ్ మంచిగా సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మష్రూమ్ వేసుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఫ్రై కాని అవసరం లేదు, అవి ఉట్టిగానే మెత్తబడతాయి కదా. 30 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే ఇంకా సరిపోతుంది అనమాట. ఇట్లా మూత పెట్టుకొని ఒక్కసారి అట్లా ఫ్రై చేసుకొని మళ్ళీ ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది, తొందరగా అయిపోతుంది అనమాట. మనం చేసుకోవడం కూడా మరీ ఎక్కువ టైం పట్టదు, అన్ని ఇంట్లోనే ఉంటాయి. ఇప్పుడు ఇక మనకు తగినన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. నేనైతే 1 లీటరు 1.5 లీటర్ అట్లా వాటర్ పోసినట్టున్నా. వాటర్ పోసుకొని ఒకసారి కలపాలి. కలుపుకొని ఇప్పుడు ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక స్పూన్ ఉప్పు వేసిన కదా, ఇప్పుడు 2 స్పూన్లు వేసిన అనమాట. 10 మెంబర్స్ సరిపోయేంత సూపు, స్వీట్ కార్న్ మష్రూమ్ సూప్ అనమాట, రాగి పిండితోటి. తర్వాత ఒక పెద్ద స్పూను రాగి పిండి తీసుకొని అలా వాటర్ పోసుకొని ఫస్టే ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఉండలేకుండా కలిపి పెట్టుకోవాలి. తర్వాత మిరియాల పొడి వేసుకోవాలి. నా దగ్గర బ్లాక్ మిరియాల పొడి లేదనమాట, నల్లది. వైట్ మిరియాల పొడి వేసిన ఏదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. మిరియాల పొడి వేసుకొని కలిపి మూత పెట్టుకొని ఇంకా మసలాలన్నమాట. వాటర్ మసిలేటప్పుడు మళ్ళీ ఒక్కసారి అట్లా కలుపుకొని మనం ఫస్టే కలిపి పెట్టుకున్నాం కదా రాగి పిండి, ఆ వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి.
మీకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఇంకో కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు రాగి పిండి. అన్ని సూపులు కార్న్ఫ్లోర్ తోటి చేస్తాం కదా, కొంచెం అది హెల్త్కి అంత మంచిది కాదనేసి నేను రాగి పిండితోటి చేసిన అనమాట. ఏమన్నా వచ్చింది అసలు, మస్తు టేస్ట్ ఉంది. మా ఇంట్లో అది మిగులుతుందేమో అనుకున్నా, అసలు ఏం మిగలలే, మంచిగా తాగేసిర్రు అనమాట. చాలా బాగుంది అనేసి మస్తు టేస్ట్ ఉందండి, ఎంత బాగుందో అసలు. ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నైట్ అయినా తాగొచ్చు, వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు, మంచి డైట్ వాళ్ళకి కూడా పనికి వస్తుంది ఇది. ఏమంటారు, డయాబెటీస్ షుగర్ ఉన్న వాళ్ళకి పనికి వస్తుంది. ప్రతి ఒక్కరు హ్యాపీగా టెన్షన్ లేకుండా తాగొచ్చు అనమాట సూపు. మీకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకొక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే ఇంకా ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఇట్లా వచ్చిందనమాట. ఒక పెద్ద స్పూన్ వేసిన లీటరు వాటర్కి నేను. ఇగో ఈ చిక్కదనం అనేది ఇట్లుందనమాట. నాకైతే ఇట్లా సరిపోతుంది అనేసి ఇట్లే చేసిన. మీకు కావాలంటే ఇంక వేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఒకసారి అట్లా కలుపుకొని. మా ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇదే అనమాట. అసలు బాగుంది బాగుంది, ఎట్లుంటుందో ఎట్లుంటుందో అని మా వాడు ఫస్ట్ తినలేదు. ఒక స్పూన్ తాగి చూడు, బాగాలేకపోతే తాగకు నాన్న అని చెప్పిన నేను. వాడు తాగిండు మమ్మీ బాగుంది అనేసి ఇక మళ్ళీ గిన్నె నిండా పోసుకొని తాగిన అనమాట. కొంచెం మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి వేడి వేడిగా తాగినాం అనుకో, ఈ రాగి సూపు నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. దగ్గు జలుబు గొంతు గులగుల పెట్టినా కానీ హాయిగా ఉంటుంది అనమాట తాగేటప్పుడు. చాలా చాలా టేస్టీగా వచ్చింది రాగి సూప్ అయితే. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేసి తిని ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.